Everyone, this is Siddhu from L S Gossips. D J Tillu, Tillu Square సినిమాలతో రికార్డులను క్రియేట్ చేసి ఓవర్ నైట్ స్టార్గా మారిన సిద్ధు జొన్నలగడ్డ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రెండు సినిమాల వలన ఎంత పేరు అయితే తెచ్చుకున్నాడో కొంత నెగిటివిటీని కూడా సొంతం చేసుకున్నాడు. ముఖ్యంగా సిద్ధు సినిమాలంటే బూతులు, ముద్దులు, హగ్గులు ఉండాల్సిందనే కామెంట్లు కూడా వినిపిస్తున్నాయి.
మనకే ఇది మన గురించి, ఎస్పెషలీ బాయ్స్ గురించే మాట్లాడుతున్నా ఇవాళ నేను. వినాలి. అలా ఆ ట్వెల్వ్ ఇయర్స్లో జరిగిన ఒక ఒక రోజు ఒక సాయంత్రం గురించి నేను ఇవాళ చెప్దాం అనుకుంటున్నాను. గుంటూరు టాకీస్ అనే సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమా బాగానే డబ్బు చేసింది, బాగా కలెక్షన్స్ వచ్చాయి. కాకపోతే పెళ్లి చూపులు అనే సినిమాతో విజయ్ దేవరకొండకు వచ్చిన బ్రేక్, లేదా క్షణం అనే సినిమాతోటి అడివి శేష్కి వచ్చిన బ్రేక్ నాకు ఆ సినిమాతో రాలేదు. అర్థం కాలేదు ఎందుకు రాలేదు. అది పక్కన పెట్టేస్తే ఆ సినిమా రిలీజ్ అప్పుడు దాని అప్పుడు నా ఫ్రెండ్ ఒకడు ఉండేవాడు. నేను వాడిని పిలిచి, అరే కొంచెం నన్ను నేను ప్రమోట్ చేసుకోవాలి ఈ సినిమాలో, నేనే కొత్త ఫేస్, నన్ను నేను ప్రమోట్ చేసుకోవాలి, కొంచెం నీకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళు వీళ్ళు, వాళ్ళతో కొంచెం మీడియాలో అక్కడ ఆర్టికల్స్ లేకపోతే ఎక్కడైనా వెబ్సైట్లో న్యూస్ ఇలాంటివన్నీ వేయించరా, నేను నేను కొత్త కదా, నన్ను నేను ప్రమోట్ చేసుకోవాలని బాగా వెంటబడ్డా. ఒక వన్ మంత్ వెంటబడ్డాను అనమాట రిలీజ్ ముందు. వాడు ఒకరోజు ఫైనల్గా మరి నైట్ ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో తెలియదు. వాడు నాకు ఫోన్ చేసి ఏం చెప్పాడంటే, నీ గురించి ఎవరు రాయరు, you are zero, you are a nobody, నీ గురించి రాస్తే వాళ్ళు వినర్రా, ఎవరు రాయరు, ఎవరు చదవరు నీ గురించి, అది ఇదని చెప్పాడు. చెప్తే ఆ రోజు ఓకే ఫేర్ ఇనఫ్ అనుకున్నాను. కానీ ఆ రోజే నేను ఇంకొక విషయం కూడా డిసైడ్ చేసుకున్నాను, that if you cannot get someone to write news about you, what do you do? You become the bloody news.
రీసెంట్గా రిలీజ్ అయిన జాక్ మూవీలో కూడా బూతులు ఉండడంతో జనాలు సిద్ధుని అడల్ట్ హీరో కేటగిరీలో చేర్చినట్లు తెలుస్తుంది. అందుకు తోడు జాక్ డైరెక్టర్ బొమ్మరిల్లు భాస్కర్ అంటేనే ఫ్యామిలీ ఆడియన్స్కి నచ్చే సినిమాలు తీస్తాడని పేరు కూడా ఉంది. అలా ఇప్పటికే పరుగు, orange, Bommarillu, most eligible bachelor వంటి సినిమాలు చేసి ఇప్పుడు సిద్ధుతో జాక్ లాంటి రొమాంటిక్ మూవీ చేయడంతో భాస్కర్ ఫ్యామిలీ ఆడియన్స్కి కొంచెం దూరం అయ్యాడని టాక్ కూడా వినిపిస్తుంది. అసలు సిద్ధు జొన్నలగడ్డ జూనియర్ ఆర్టిస్ట్ నుండి హీరోగా ఎలా ఎదిగాడు? డైరెక్టర్ భాస్కర్కి సిద్ధుకు ఉన్న గొడవలేమిటి? ముప్పై ఏడేళ్లు అయినా సిద్ధు ఇంకా ఎందుకు పెళ్లి చేసుకోలేదు? ఇండస్ట్రీలో సిద్ధుని తొక్కేయాలని అతనిపై అడల్ట్ మూవీ హీరోగా ముద్ర వేశారా అని నమ్మలేని నిజాలు ఈ వీడియోలో చెప్పడానికి నేను ట్రై చేస్తాను. మీరు మాత్రం ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సిద్ధార్థ జొన్నలగడ్డ అలియాస్ సిద్ధు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఫిబ్రవరి ఏడున తెలంగాణలో హైదరాబాద్లో ఒక మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. తండ్రి సాయి కుమార్, తల్లి శారద. ఇతనికి చైతన్య అనే అన్నయ్య కూడా ఉన్నారు. ఇక సిద్ధు తండ్రి గుంటూరుకి చెందిన వారే, పని నిమిత్తం హైదరాబాద్కు వచ్చి సెటిల్ అయ్యారు. తల్లి ఆల్ ఇండియా రేడియోలో ఆర్జేగా పనిచేస్తూ కొంతవరకు గుర్తింపు పొందడంతో అప్పుడప్పుడు తనతో పాటు సిద్ధును కూడా రేడియో స్టేషన్కి తీసుకెళ్లేవారు. దీంతో అక్కడ పెర్ఫార్మెన్స్ ఇచ్చేందుకు వచ్చే సంగీతకారులను సిద్ధు కలవడంతో వారు వాయించే ఇన్స్ట్రుమెంట్ని చూసి తనకు కూడా మ్యూజిక్ నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఏర్పడింది. ఇక అలా అదే విషయం తన తల్లికి చెప్పగా తల్లి అందుకు సపోర్ట్ చేస్తూ సిద్ధుని తబలా వాయించే క్లాసులో జాయిన్ చేయించింది. అలా తబలా నేర్చుకుంటూనే సిద్ధు తన స్కూలింగ్ హైదరాబాదులో ఒక ప్రైవేట్ స్కూల్లో చదివాడు. చదువులో చురుగ్గా ఉన్న మన సిద్ధు ప్రతి ప్రోగ్రాంలో తబలా వాయిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకొని ప్రైజెస్ కూడా గెలిచేవాడు. ఇక అలా ఎప్పుడైతే తన ఇంటర్ కోసం చైతన్య కాలేజీలో చేరాడో అప్పటి నుండి సిద్ధుకి యాక్టింగ్, మోడలింగ్ పైన ఇంట్రెస్ట్ ఏర్పడింది. దీంతో డ్యాన్స్ క్లాస్లో కూడా జాయిన్ అవ్వగా సిద్ధుకి అక్కడ కొంతమంది సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు చేసేవారితో మంచి పరిచయం పెరిగి ఎక్కడ ఆడిషన్స్ జరిగినా ఆ విషయాన్ని వారి ద్వారా సిద్ధు తెలుసుకొని ఆడిషన్స్లో పాల్గొనేవాడు. కానీ సిద్ధు పేరెంట్స్ మాత్రం తన ఎడ్యుకేషన్ పూర్తవ్వనదే ఎక్కడికి వెళ్ళకూడదని కండిషన్ పెట్టడంతో తల్లిదండ్రుల కోసం హైదరాబాదులోని హోలీ మేర్ ఇన్స్టిట్యూట్లో బీటెక్లో జాయిన్ అయ్యాడు. ఇక అలా ఒకవైపు చదువుకుంటూ మరోవైపు మూవీ ఆడిషన్కు వెళ్తూ ఇంట్లో తెలియకుండా చిన్న చితక పాత్రలు చేస్తూ ఉండేవాడు. ఈ క్రమంలోనే నాగ చైతన్య యాక్టింగ్ చేసిన జోస్ మూవీకి ఆడిషన్ జరుగుతుందని తెలుసుకున్న సిద్ధు అక్కడికి వెళ్ళి ఆడిషన్ ఇవ్వగా ఇతని లుక్స్ ఇంప్రెసివ్గా ఉండడంతో మూడు రౌండ్ల ఆడిషన్ తర్వాత ఆ మూవీ డైరెక్టర్ సిద్ధుని హీరో ఫ్రెండ్ క్యారెక్టర్కి సెలెక్ట్ చేశాడు. అలా ఈ మూవీ చేసేటప్పుడు కొంతమంది అసిస్టెంట్ డైరెక్టర్స్ మరియు ఆర్టిస్టులతో సిద్ధుకు మంచి స్నేహం పెరిగి వారి ద్వారా ఎక్కడ ఆడిషన్ ఉన్నా చిన్న పాత్రలకి ఆర్టిస్టులు కావాలన్నా సిద్ధు అక్కడికి వెళ్ళి చేస్తూ ఉండేవాడు. ఇక జోస్ మూవీ రెండు వేల తొమ్మిదిలో రిలీజ్ అయి ఫ్లాప్ అవడంతో సిద్ధు చేసిన పాత్రకి ఎటువంటి గుర్తింపు రాలేదు. ఈ క్రమంలోనే ఒక అసిస్టెంట్ డైరెక్టర్ సపోర్టుతో రామ్ చరణ్ చేసిన ఆరెంజ్ మూవీలో యాక్టింగ్ చేయగా ఆ మూవీ పెద్దగా ఆడకపోవడంతో తన క్యారెక్టర్కి ఎటువంటి ప్రయోజనం లేకపోవడంతో బీటెక్ చదువుకి ఫుల్ స్టాప్ పెట్టి తన దృష్టిని పూర్తిగా సినిమాల వైపు దృష్టి సాధించాలనుకున్నాడు. ఇక అలా తను ట్రై చేసేటప్పుడు మరోవైపు ప్రవీణ్ సత్తార్ అప్పటికే యుఎస్ఏలో ఐబిఎంలో టెన్ ఇయర్స్ పనిచేసి ఆ తర్వాత తనకి సినిమాలపై ఉన్న ఇంట్రెస్ట్తో ఆ జాబు వదిలేసి హైదరాబాద్కు వచ్చి తన సత్తా చాటుకోవాలనుకున్నాడు. అలా తన ప్రొడ్యూసర్గా, డైరెక్టర్గా ఎల్బిడబ్ల్యూ అంటే లైఫ్ బిఫోర్ వెడ్డింగ్ అనే మూవీ చేయాలని ప్లాన్ చేసి రిమ్యూనరేషన్ తీసుకోకుండా చేసే హీరోల కోసం వెతుకులాట ప్రారంభించాడు. అలాగా ఆ మూవీలో నలుగురు హీరోల్లో సిద్ధును కూడా వన్ ఆఫ్ the హీరోగా సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక ఎల్బిడబ్ల్యూ మూవీ రెండు వేల పదకొండులో రిలీజ్ అయి ఓకే టాక్ తెచ్చుకున్న ఆ తర్వాత సిద్ధుకి ఎటువంటి ఛాన్సెస్ రాలేదు. దీంతో తెలుగు ఇండస్ట్రీని నమ్ముకొని ఉంటే ప్రయోజనం లేదని తమిళ ఇండస్ట్రీకి వెళ్ళి అక్కడ కూడా ట్రై చేయగా హీరోయిన్ దేవయాని తమ్ముడైన నకుల్ హీరోగా చేసిన వలీనం అనే మూవీలో సిద్ధుకి ఒక సపోర్టింగ్ రోల్ ఛాన్స్ వచ్చింది. అలా ఆ మూవీ రెండు వేల పద్నాలుగులో రిలీజ్ అయి హిట్ అయిన సిద్ధుకి ఉన్న లాంగ్వేజ్ ప్రాబ్లం వలన తమిళ టెక్నీషియన్స్తో కమ్యూనికేట్ అవ్వలేక ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసేవాడు. ఇక లాభం లేదని తన మకాన్ని హైదరాబాద్కి మార్చేశాడు. అలా వన్ టూ ఇయర్స్ ట్రై చేసిన హైదరాబాద్లో ఛాన్సులు రాకపోవడంతో ఎంబీఏలో జాయిన్ అయ్యి తన కోర్స్ కంప్లీట్ అవగానే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నాడు. కానీ ఒకసారి రుచి చూసిన నాలిక మళ్ళీ అదే రుచి కావాలంటూ ఎంబీఏ పూ ఎంబీఏ చదువులకు పూర్తిగా పులిస్టాపులు పెట్టేసి తనకున్న సినిమాల మీద ఉన్న మక్కువతో తనే కొన్ని స్టోరీస్ను రాసుకొని డైరెక్ట్గా హీరోగా చేయాలనుకున్నాడు. ఈ క్రమంలోనే ఒక కొత్త టీము తొలి ప్రేమ కథ అనే మూవీని ప్లాన్ చేసి అందులో సిద్ధుని హీరోగా ఫిక్స్ చేసి రిలీజ్ చేయగా ఆ మూవీ రిలీజ్ అయ్యి అటొచ్చి ఇటు వెళ్ళిపోయింది. ఇలా వెంటనే ఐస్ క్రీమ్ టూ మూవీలో రామ్ గోపాల్ వర్మ సిద్ధుకి ఒక పాత్రనివ్వగా ఆ మూవీ ద్వారా కూడా తనకి ఎటువంటి ప్రయోజనం కలగలేదు. దీంతో తనే డైరెక్ట్గా హీరోగా చేయాలని ప్రొడ్యూసర్ కోసం వెతకగా ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేని సిద్ధుతో ఎవరు మూవీ చేయడానికి ముందుకు రాకపోయేసరికి ఇండస్ట్రీని వదిలేసి ఏదైనా జాబ్లో జాయిన్ అవ్వాలనుకున్నాడు. ఈ టైంలోనే తనతో ఎల్బిడబ్ల్యూ మూవీ చేసిన ప్రవీణ్ సత్తారు గుంటూరు టాకీస్ మూవీ చేయాలని డిసైడ్ అయ్యి చాలా మంది హీరోస్ని అప్రోచ్ అవ్వగా ఆ మూవీస్లో బోల్డ్ అండ్ అడల్ట్ కంటెంట్ ఉండడంతో ఎవరూ ఆ మూవీ చేసేందుకు ముందుకు రాలేదు. దీంతో వేరే దారి లేక ప్రవీణ్ సత్తార్ సిద్ధును అప్రోచ్ అవ్వగా తనకు వచ్చిన అవకాశాన్ని ఎలాగైనా వినియోగించుకోవాలని సిద్ధు ఈ మూవీ చేయడానికి ఒప్పుకున్నాడు. ఇక అలా ఎప్పుడైతే Guntur talkies movie trailer release అయ్యిందో అది చూసిన యూత్ అంతా రష్మి అందాల ఆరపోతకు ఫిదా అయిపోయారు. ఎప్పుడు ఆ మూవీ చూడాలని ఎదురు చూడడం మొదలుపెట్టారు. ఇక అలా ఆ ఈ మూవీ రెండు వేల పదహారులో రిలీజ్ అయ్యి హిట్ అయిన ఇండస్ట్రీలో కొంతమంది వ్యక్తులు సిద్ధుపై అడల్ట్ హీరో అని ముద్ర వేసి తనని ఎదగనివ్వకుండా చేయడంతో ఏ ప్రొడక్షన్ హౌస్ కూడా అతనితో మూవీ చేసేందుకు ముందుకు రాలేదు. అలా తను ఒక మూవీ హిట్ కొట్టినా ఆ తర్వాత మూడు సంవత్సరాల వరకు ఇంట్లోనే ఉండవలసిన పరిస్థితి వచ్చింది. పట్టు వదలని విక్రమార్కుల్లా మళ్ళీ ఒక స్టోరీ రాసుకొని విమర్ కృష్ణ అని డైరెక్టర్ని కలిసి సూర్యదేవర నాగవంశి ప్రొడ్యూసర్గా నాలుగు కోట్ల బడ్జెట్తో డీజే టిల్లు మూవీని స్టార్ట్ చేశారు. ఇక అలా ఎటువంటి హైప్ లేకుండా రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి పన్నెండున రిలీజ్ అయిన డీజే టిల్లు మూవీ ముప్పై కోట్లను కలెక్ట్ చేసి సూపర్ హిట్ అవడంతో ఉన్నట్టుండి సిద్ధుకి యూత్లో అమాంతంగా క్రేజ్ పెరిగింది. ఇక ఈ సక్సెస్తో ఏ మూవీ చేయాలో ఏ మూవీ చేయకూడదో కన్ఫ్యూజన్లో రెండు సంవత్సరాలు టైం వేస్ట్ చేశాడు మన సిద్ధు. దీంతో మళ్ళీ ప్రొడ్యూసర్ సలహా మేరకు టిల్లు స్క్వేర్ మూవీని స్టోరీని రాసుకొని మల్లికారావు డైరెక్షన్ చేయగా ఆ మూవీ నూట ముప్పై కోట్లను కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ హిట్ అయింది. కానీ ఈ మూవీ చూసిన కొంతమంది నెటిజన్లు డీజే టిల్లు పార్ట్ వన్ లాగే పార్ట్ టూ కూడా ఉందని, అందులో కొత్త విషయం ఏమీ లేదని విమర్శలు వచ్చినా ఆ టైంలో సిద్ధుకి బాలకృష్ణ, రవితేజ లాంటి సీనియర్ హీరోలు సపోర్ట్ చేయడంతో ఆ విమర్శలు కాస్త తగ్గాయి. ఇక మధ్యలో రవితేజ యాక్ట్ చేసిన మిస్టర్ బచ్చన్లో కూడా సిద్ధు గెస్ట్ రోల్లో యాక్టింగ్ చేయగా అప్పుడు బొమ్మరిల్లు భాస్కర్ డైరెక్షన్లో జాక్ అనే మూవీని కూడా చేశాడు. ఇక ఇది ఎలా ఉంటే సిద్ధు ఏ మూవీ చేసినా స్టోరీ, స్క్రీన్ ప్లే, డైలాగ్స్, ఎడిటింగ్లో తాను ఇన్వాల్వ్ అయ్యి డైరెక్ట్కి ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడంతో చాలామంది సిద్ధుతో పనిచేయడానికి వెనకడుగు వేస్తున్నారని టాక్ కూడా ఉంది. ఈ వార్తలకి బలం చేకూర్చేలాగా జాక్ మూవీ షూటింగ్ జరిగే టైంలో సిద్ధు ప్రతి సీన్లో ఓవర్గా ఇన్వాల్వ్ అవడంతో డైరెక్టర్ భాస్కర్ సిద్ధుకి మనస్పర్ధలు వచ్చి పెద్దగా గొడవలు అయ్యాయని కూడా, దీంతో భాస్కర్ షూటింగ్ మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయిన ఆ టైంలో మూవీ ప్రొడ్యూసర్ ప్రసాద్ గారు మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి వీరిద్దరిని కాంప్రమైజ్ చేయడంతో అందుకు భాస్కర్ తన మూవీలో సిద్ధు ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటేనే తను ఈ మూవీ కంప్లీట్ చేస్తానని కండిషన్ పెట్టడంతో అందుకు సిద్ధు కూడా ఒప్పుకోవడంతో జాక్ మూవీ షూటింగ్ కంప్లీట్ చేయడం జరిగింది. ఇక ఈ మూవీ ఏప్రిల్ పదిన రిలీజ్ అయ్యి టిల్లు టిల్లు స్క్వేర్ అంత దమ్ము లేక డేలా పడిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. ఇదెలా ఉంటే రెండు వేల ఎనిమిదిలో స్టార్ట్ అయిన సిద్ధు కెరీర్ రెండు వేల ఇరవై ఐదు వచ్చేటప్పటికి roller coaster and ups and downs వెళ్లడంతో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చే వరకు పెళ్లి చేసుకోకూడదని డిసైడ్ అయ్యి ముప్పై ఏడేళ్లు వచ్చిన సిద్ధు తన దృష్టిని కెరీర్ వైపే పెట్టినట్లు తెలుస్తుంది. ఇక మధ్యలో సిద్ధు పేరు శ్రద్ధ శ్రీనాథ్, నేహా శెట్టితో కూడా గట్టిగా వినిపించిన అది మూవీ షూటింగ్ జరిగేటప్పుడు హీరో హీరోయిన్ల మధ్య ఉండే అండర్స్టాండింగే తప్ప సీరియస్ రిలేషన్ కాదని చెప్పుకోవచ్చు. ఇక ఇప్పటి వరకు సిద్ధు హీరోగా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, గెస్ట్ రోల్లో పద్దెనిమిది సినిమాల్లో, ఒక వెబ్ సిరీస్లో కూడా చేయగా ఇతని నటనకు గాను ఒక సైమా అవార్డును అందుకున్నాడు. మీకు సిద్ధు నటించిన సినిమాల్లో ఫేవరెట్ ఏది అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. మేము చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ద్వారా మీ సపోర్ట్ని మాకు తెలియచేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి చెత్త వీడియోలు మీకు కావాలనుకుంటే దయచేసి ఈ చెత్త ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయవలసిందిగా మనం చేసుకుంటూ ప్రార్థిస్తున్నాము. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.